శ్రీ ఇంద్రనీలేశ్వర స్వామిని దర్శించుకుంటే శనిగ్రహ పీడ తొలగిపోయి భక్తులకు శాశ్వతం చేకూరుతుందని ఆలయ అర్చకులు అంపయ్య శ్రీ ఇంద్రనీలేశ్వర దేవాలయ విశిష్టతను తెలిపారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కొడంగల్ నియోజకవర్గం కోస్గి పట్టణ కేంద్రంలో ప్రసిద్ధి చెందిన ఈ అరుదైన శివాలయాన్ని దర్శించుకునేందుకు పట్టణ ప్రజలే కాకుండా పరిసర గ్రామాల నుంచి భక్తులు బారులు తీరారు. స్వామి కటాక్షంకై భక్తులు ఆలయ ఆచారాల మేరకు ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ శనిపీడ నివారణకై భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ఈ అరుదైన ఇంద్రనీలం రంగుతో కల లింగాన్ని కోస్గిలో ప్రతిష్ఠించారని అర్చకులు తెలిపారు. నాటితో ఇంద్రనీలేశ్వరునిగా నిత్యం పూజలు అందుకుంటూ భక్తుల శని బాధలు తీరుస్తున్నాడని అర్చకులు అంపై తెలిపారు. పర్వదినాల్లోనే కాకుండా ప్రతినిత్యం ఈ అరుదైన శివాలయానికి భక్తులు తాకిడి ఉంటుందని ఆయన తెలిపారు.
శైలజ. కోస్గిలోని అయ్యప్ప టెంపుల్లో ఇంద్రనీలేశ్వర స్వామి గుడికి వచ్చాము. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి దర్శనం జరిగింది. మాకు ఆ దర్శనం కోసమే ఇక్కడికి వచ్చినాం కాబట్టి దర్శనం జరిగింది. మాకు జన్మధన్యమైనట్టే అనుకుంటున్నాం.
ప్రతి నిత్యం మేము ఇంద్రనీలేశ్వర దేవాలయంకి వస్తాము. ప్రతి శివరాత్రికి వస్తాము. మాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అన్ని పనులు అవుతున్నాయి. మాకు మనశ్శాంతి ఉంటుంది. జన్మ ధన్యమైంది.
ఈరోజు శివరాత్రి సందర్భంగా గుడికి దర్శనం చేసినందుకు చాలా ప్రశాంతంగా మరి.
మాది సంపల్లి విలేజ్. కోస్గి శివాలయంలో ఉన్నందువలన ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా అందరికీ మహాభక్తి శైలి ఇక్కడ వచ్చి చూడుతున్నారు. చుట్టుపక్కల 10-15 విలేజ్ నుంచి ఇక్కడ ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మంచిగా జరుపుకోవడానికి చాలామంది అందరూ చిన్నలు పెద్దలు వచ్చి ఇక్కడ నైట్కు జాగారం చేసుకొని ఉపవాసం చేసుకొని మంచి భక్తి శ్రద్ధలతో ఉండి వాళ్ళ కోరికలు నెరవేరడం కోసం ప్రతి ఒక్కరు చేస్తారు. ఇక్కడ ఈ శివాలయానికి దాదాపు గత 50 సంవత్సరాల నుంచి చరిత్ర ఉందని చెప్పుకుంటారు. ఇక్కడ వచ్చి కోరుకుంటే భక్తుల కోరికల మేరకు కోరికలు నెరవేరుతాయని అందరి కోరిక అదే ఉంటుంది. అందరికీ మంచి జరగాలి. జై మహాశివరాత్రి. ఓం నమః శివాయ.
అందరి భక్తాదుల యొక్క సహాయ సహకారాలతో కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇట్టి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ ఇంద్రనీలేశ్వరుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమం ఉంటుంది. తదుపరి విశేష అలంకరణ, అలాగే భజనా కార్యక్రమము, మహామంగళారతి కార్యక్రమాలు ఇక్కడ నిర్వర్తించడం జరుగుతుంది. ఈ రోజున ఈ మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా దేవాలయ కమిటీ మురళీకృష్ణ వారి. నమః శివాయ. కోస్గి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఇంద్రనీలేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం చాలా ప్రత్యేకమైనటువంటి దేవాలయం. సుమారుగా మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా నిర్మించినటువంటి దేవాలయం. శనికి సంబంధించినటువంటి నీలం రాయితోన ఏర్పరిచినటువంటి లింగం ఉంటుంది ఇక్కడ. లింగం కూడా బ్లూ కలర్లో ఉంటుంది. ఈ ఇంద్రనీలేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజున మహాశివరాత్రిని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా ఉదయం 5 గంటల నుంచి భక్తుల దంపతుల చేత అభిషేక కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. అలాగే సాయంకాలము 4 గంటల నుంచి సర్వదర్శనం ఉంటుంది. తదుపరి రాత్రి 10 గంటలకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక పారాయణము, అలాగే అభిషేకము.